మీ ద్వారా ఒత్తిడి చేస్తున్నారు అనేది
లేదండి, మా ద్వారా లేదు అసలు.
అదే మేము అనేది.
ఆహా!
అది మీ ద్వారా బలవంతంగా వాళ్ళని ట్రేడ్ యూనియన్లో చేరమని ఒత్తిడి తెస్తున్నారు.
మా ద్వారా అసలు లేనే లేదు. హ్మ్.
లేకపోతే బలవంతంగా లోపరుచుకొని ట్రేడ్ యూనియన్లో చేర్చుకోవడానికి
మేము
హ్మ్.
ఇట్లా చేస్తున్నారు.
ఇట్లా చేస్తున్నారు.
అందుకు మీ అధికారాన్ని ఉపయోగిస్తున్నారు వాళ్ళు.
హ్మ్. అవునండి.
అది మంచి పద్ధతి కాదు.
ఆ!
మరి మీరు భయపడిస్తున్నారు
పబ్లిక్ టాక్ ఏంటంటే మీ ద్వారాగా ఒత్తిడి చేస్తున్నారు.
ఉండదు మాకు. లేదండి. మేము అసలు ఒత్తిడి చేసేటట్టయితే ఎప్పుడో వాళ్ళే చెప్పుకొని పోయారు. మేము మాత్రం ఏం చెప్పలేదు.
అంటే వాళ్ళంటూ కండక్ట్ చేసి మీటింగ్ పెట్టి చెప్పారా తెలుగు?
ఆ! ఎవరండి? ఆ! పెట్టుకొని చెప్పుకున్నారు గానీ వీళ్ళు మాత్రం ఏమి రావట్లేదు ముందుకి. ఆ!
సో కొంచెం సఫర్ చేసి వాళ్ళని డిస్టర్బెన్స్ చేసి చేరమని చేయమని చేస్తున్నారు.
చేస్తున్నారు గానీ వాళ్ళు గూడా ఏం లొంగట్లేదు. వాళ్ళు టీచర్లు.
ఇప్పుడు మాదేంటంటే మా హైకమాండ్కి చేరింది మా పార్టీ, మేము రిక్వెస్ట్ చేయడానికి వచ్చాము.
ఆ! అహా! లేదు. అసలు ఎవరు కట్టలేదు కూడా ఇంతవరకు. ఆ! మా ద్వారా ఏం లేదు. మేము చెప్పకూడదు అసలు వాళ్ళకి. వాళ్ళిష్టం.
అంటే ఓవరాల్గా ఏంటంటే ఇది హైదరాబాద్ స్థాయిలో వెళ్ళింది.
హ్మ్. అవును. ఎళ్ళిందండి అక్కడ దాకా.
వెళ్ళబట్టే మాకు కూడా మెసేజ్ వచ్చింది, మీరు మరి అక్కడ ఏంటని కాబట్టి మాకు కూడా వచ్చింది.
హ్మ్. లోకేష్ బాబు చెప్పాడని అట్లా ఇట్లా అని చెప్తున్నారులెండి వాళ్ళు. హ్మ్.
మరి వ్యక్తిగతంగా ఎంప్లాయీస్ కాదు,
మాకేంటంటే మాకు పార్టీ నుంచి మీరు ఒకసారి వెళ్ళి కలిసి రండి, దాంట్లో నిజం ఏంటి అబద్ధం ఏంటి.
వాళ్ళేదో సిఐటియు చేస్తున్నారు కదా! ఇంకా అట్లా లేదు లేదండి.
కానీ కొంతమందికి మెమోలు వచ్చినాయి అన్నారు.
ఆ!
How far it is correct, whether it is correct అన్నారు.
అయి మామూలుగా మేము ఇచ్చాంలెండి.
దేని పర్పస్ ఇచ్చి
ఆ!
అది
ఉంటారు అది?
ఆ?
మీ మెమోలు దేని పర్పస్ ఇచ్చి ఉంటారు?
అది మామూలుగా సెంటర్స్ బాగా పోతే అట్లా ఇచ్చుకుంటే ఇచ్చాము.
గారు ఒక విషయం అందరికీ తెలిసిందే, అంగన్వాడీ కేంద్రాలు ఎలా జరుగుతున్నాయి ఏంటనేది అందరికీ
ఎవరు మాట్లాడారు?
తెలుసులేండి. మీకు తెలియనిదేముంది మీకు.
తెలిసిందే, తెలియని విషయం ఏం కాదు ఇది.
ఆ!
ఆ ఇచ్చిన వ్యక్తులు కాస్త పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నారని ఆ మండల కన్వీనర్లు కంప్లైంట్ చేయటం వల్ల మీరు మెమో ఇచ్చారనేది మా భావన.
హ్మ్. అట్లా అన్ని కంప్లెయింట్లు ఇచ్చారండి కొన్ని. ఆ!
అది కరెక్టు అని మేము అనుకుంటున్నాం.
హ్మ్.
మీరేమంటారు దాన్ని?
హ్మ్.
అది ఇప్పుడు
అంగన్వాడీస్ని ఆ ఉద్యమం అణచివేత చేయడానికి వాళ్ళు ఈ విధంగా ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్.
వాస్తవంగా వామపక్షాల్లో ఉన్నారు, ఇప్పటి వరకు సిపిఐ సిపిఎంలో ఉన్నారు. ఎందుకంటే ఏ సమస్య వచ్చినా ఇప్పటి వరకు అంగన్వాడీ తరఫున పోరాడుతుంది వాళ్ళే, సిఐటియు వాళ్ళు కానీ వాళ్ళే ఉన్నారు.
వాళ్ళే. సిఐటియు.
దాదాపు జిల్లా మొత్తం మీద 5,000 మంది ఉంటారు మీ స్టాఫ్ మొత్తం కూడా.
హ్మ్. స్టాఫ్.
ఏదొచ్చినా వాళ్ళే పోరాడుతున్నారు. ఇవాళ దీంట్లో తెలుగునాడు ట్రేడ్ యూనియన్ ఎంటర్ కావాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళు రోడ్డు ఎక్కకుండా ఉండాలి. రోడ్డు ఎక్కకపోతే
గ్రూప్ చేస్తే
హ్మ్.
అది అంతే.
ఇక్కడ జరిగేది. తర్వాత ఈ ఆఫీసులోనే ట్రేడ్ యూనియన్ మీటింగ్ జరిగిందనేది ఓ సమాచారం మాకు.
మేము మామూలుగా ప్రాజెక్ట్ మీటింగ్ పెట్టుకున్నామండి. పెట్టుకుంటే మధ్యలో వచ్చేసారు.
అదే ఆఫీసులు కూడా
ఆ! మంత్లీ మీటింగ్ పెట్టుకుంటాం. మంగళగిరిలో కూడా వచ్చిందంట ఇట్లానే అధ్యక్షుడు.
అక్కడ జరిగిన మీటింగ్ కూడా మా కాడ క్లిప్పింగ్స్ ఉన్నాయి, ఫొటోస్ ఉన్నాయి. కానీ మేము మిమ్మల్ని ఏం అంటం లేదు. మీ ఒత్తిడి మీకు
అదేలెండి.
ఇప్పుడు
ఉండొచ్చు.
సడెన్‌గా వచ్చేసారండి.
ప్రభుత్వ కార్యాలయాలను కూడా పార్టీ కార్యాలయాలు చేస్తే ఇంతకన్నా దారుణం
ఆ!
ఎంతకన్నా
చేసేస్తే ఎట్లా?
ఏముందండి?
దౌర్భాగ్యం ఉందండి.
ఆ!
ఇప్పుడు వాళ్ళ వ్యవస్థను నాశనం చేయడమే కండి.
అంతేగా మరి.
ఇప్పుడు రేపు ఏదన్నా అయిందనుకో వాళ్ళు బాగానే ఉంటారు కదా, మీలాంటి వాళ్ళకే కదా ఇబ్బంది.
ఆ! అదేగా మాకేనండి వచ్చేది.
ఇప్పుడు వాళ్ళు ఎల్లకాలం కొన్ని రాజకీయ నాయకులు చేయాలి.
హ్మ్. రాజకీయ నాయకులు వాళ్ళు. ఆ!
మీ ఆఫీస్లో వచ్చి మా పార్టీ మీటింగ్లు పెట్టుకుంటాం ఏంది?
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు పెట్టారు కాబట్టి అధికార పక్షం సరిపోయింది.
హ్మ్.
అదే మేము పెడితే మిమ్మల్ని ఏదో చేస్తారు.
మేము పెడితే
అంటారు.
మీ ఏమంటే సస్పెండ్, ట్రాన్స్ఫర్, డిస్మిస్
అందుకని దయచేసి
ఏదో ఒకటి చేస్తారు.
చేస్తారు.
మీ ఉద్యోగ బాధ్యతగా మీ ఉద్యోగ నిర్వహణలో భాగంగా అట్లాంటివి ఇక్కడ జరగకూడదని చెప్పేసి.
సరేనండి, ఈసారి నుంచి చెప్పేది.
దయచేసి ఏ అంగన్వాడీ వర్కర్
ఆ!
పరిస్థితులు బాగలేవు,
అది
అవును.
జనాలు అనేక ఇబ్బందులు పడుతున్నారు, అనేక సమస్యలు
ఖాళీ కాలం జీతాలతో
ఇప్పుడు
ఉన్నాయి.
ఉన్నారండి వాళ్ళు. మంచి చేస్తారా చెడు చేస్తారా ఎంతో కొంత జరుగుతుంది, జరిగేదే మంచి అనుకోవటమే.
అది ఇప్పుడు ప్రభుత్వంలో జరిగిన లక్షల కోట్ల అవినీతిలో వీళ్ళు చేసేది పెద్ద ఇది కూడా కాదు. దాని గురించి ఎవరు పట్టించుకోవాల్సిన అవసరం.
ఏముందండి ఆళ్ళ జీతాలెంత 4000 జీతాలు.
4000 3000 జీతాలు, చిన్న చిన్న 100 200 ఏదో చిన్న చిన్న మిస్యూజ్ జరిగితే జరగచ్చు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ గురించి వాళ్ళ మీద ఏదో చేయడానికి మేము కంప్లైంట్ చేయడానికి కాదు.
ఆ!
కానీ వాళ్ళు చేస్తున్నటువంటి
పర్టికులర్గా ఎవరికైతే మెమోస్ ఇచ్చారో వాళ్ళ మీద చర్యలు మాత్రం తీసుకోవద్దండి
ఆ!
తీసుకోవద్దు. వాళ్ళు
తీసుకోవాలి.
దయచేసి.
ఏ పార్టీ అయితేనే, తెలుగుదేశం అయినా సరే మీరు వాళ్ళ మీద తీసుకోవద్దు.
ఆ! ఏదైనా సరే.
ఎందుకంటే పార్టీలకు అతీతంగా పనిచేయండి,
ఎందుకంటే నేను కరెక్ట్గా
ఇప్పుడు వాళ్ళ దగ్గర కూడా మేడం
పార్టీ
పనిచేస్తుంటే నేను ఏలెత్తి
గారు.
కోసం చేస్తాం.
చూపించాలా నా.
అవును.